సిరిసిల్ల పట్టణంలోని వెంకటపేటలో రామ్లాల్ మండపంలో ఈ వినాయక చవితి ఉత్సవాలను వినూత్నంగా జరపాలన్న సంకల్పంతో మట్టితో తయారు చేసిన విగ్రహానికి రుద్రాక్షలతోటి అలంకరించి ప్రతిష్ఠించారు. ఈ గణపతి విగ్రహ తయారు కోసం మూడు నెలల ముందు నిజామాబాద్లోని ఆర్డర్ ఇవ్వటం జరిగిందని నిర్వాహకులు తెలిపారు. ఈ మట్టి గణపతి విగ్రహంలో సుమారుగా ఏడు వేలకు పైగా రుద్రాక్షలు ఉపయోగించినట్లుగా తెలిపారు. రుద్రాక్షలతోటి పొదిగినటువంటి గణపతిని చూడటానికి చాలా మంది భక్తులు వస్తున్నారని, భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారని నిర్వాహకులు తెలిపారు.
నా పేరు శ్రీ సాయి కుమార్, rajannasiricilla జిల్లా వెంకంపేట్ రామ్లాల్ మండపం పదహారవ వార్షికోత్సవం. ఈ గణపతి మట్టితో తయారు చేయబడింది. ఈ ఈ గణపతిని మేము నిజామాబాద్ నిజామాబాద్ నుంచి తీసుకొచ్చాము. మూడు నెలల కింద ఈ ఈ వినాయకుని ఆర్డర్ చేయడం జరిగింది. ఈ వినాయకుని ప్రత్యేకత ఏంటంటే ఈ వినాయకునికి ఆరు వేల నుంచి ఏడు వేల రుద్రాక్షలు అమర్చడం జరిగింది. పర్యావరణానికి అనుగుణంగా తయారు చేద్దామని చెప్పేసి మా మండపం వారు ఈ నిర్ణయం తీసుకున్నాము.